Audio Jungle.
ఉమ్.
మొత్తంగా అక్కడున్న జనం ఊరాలు.
మన భారతదేశమంతటా మరి బయట దేశాలు కూడా ఈరోజు మరి మహిళల పట్ల, మహిళల గురించి జాతీయ అంతర్జాతీయ స్థాయిలోన ఈరోజు మరి ఎనిమిదో తేదీన మరి ప్రపంచవ్యాప్తంగా నూట పదహైదవ మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు మరి డెబ్బై ఐదేళ్ళు గడిచినా కూడా మరి స్త్రీ బయటికి పోయి మరి మరి ఇంటికి రావాలంటే చాలా కష్టమైన సమస్యలు. మరి మహిళల పైన అక్రమాలు, మరి యాసిడ్ దాడులు, మరి అనేక రకాలుగా మరి మరి చంపడం జరుగుతుంది. చిత్రహింసలకు కూడా గురి చేస్తున్నారు. మరి గాంధీ మహాత్మ కూడా అప్పుడు ఏం చెప్తున్నాడు?